Telangana లో మరో కొత్త పార్టీ రాబోతుందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇప్పటికీ Telangana లో ఇటు congress, brs, bjp, తర్వాత సిపిఐ, సిపిఎం కావచ్చు, ఇతర ఇతర చిన్న చిన్న పార్టీలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మరో ఒకటి బీసీల కోసం కొత్త పార్టీ పెట్టబోతున్నామని తీన్మార్ మల్లన్న నిన్న జరిగినటువంటి సమావేశంలో చెప్పడం అనేది జరిగింది. త్వరలోనే బీసీ పార్టీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ, బీసీలను టచ్ చేస్తే రాష్ట్రం అగ్నిగుండమే మంచిర్యాలలో తీన్మార్ మల్లన్న చెప్పడం అనేది జరిగింది. మరి ఈయన గతంలో కూడా 2-3 పార్టీలు అనౌన్స్మెంట్ చేసిండ్రు, 7200 అని చెప్పేసి, తర్వాత బీసీలకు సంబంధించి ఇంకో పార్టీ అని చెప్పేసి 2-3 చెప్పారు. బట్ అవి తర్వాత అక్కడనే వెళ్ళిపోవడం, తర్వాత ఆయన congress నుంచే మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలవడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు బీసీలకు 42% అని చెప్పేసి congress పార్టీ మేము ఆర్డినెన్స్ కూడా తెచ్చినాం. తర్వాత bjp ఏమో అక్కడ ఒక కమ్యూనిటీని తీసేస్తే డెఫినెట్గా మేము ఆమోదిస్తామని చెప్పేసి ఇటు bjp, తర్వాత brs మాత్రం మేము గతంలో బీసీలకి మంత్రి పదవుల్లో కావచ్చు, తర్వాత వేరే పదవుల్లో కావచ్చు, అన్నింటిలో న్యాయం చేసినాం. రేవంత్కి బీసీల పైన ప్రేమ లేదు, ఇదంతా కాలయాపన చేయడానికి ఇదంతా అని చెప్పేసి ఇటు brs కవిత గారు అయితే బీసీలకు సంబంధించి పుట్టిందే జాగృతి అన్నట్టు కవిత గారు కూడా బీసీలకు సంబంధించి ధర్నాలు, ఉద్యమాలు కూడా చేస్తున్నారు. బట్ ఇప్పుడు వీళ్ళందరినీ కాదని బీసీల కోసం తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెడుతున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో పార్టీ ప్రకటనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కీలక వ్యాఖ్యలు చేశారు. congress, bjp, brs రెడ్డి వెలమ పార్టీలుగా అభివర్ణించారు. బీసీల కోసం త్వరలో రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్లు ఆయన ప్రకటించారు. బుధవారం మంచిర్యాలలో ఆయన ముఖ్యమంత్రి, మంత్రులు, మున్సిపల్ చైర్మన్ పదవిలో బీసీలు ఉండకూడదన్నారు, ఉండాలన్నారు. బీసీల రాజకీయ పార్టీ రాబోతుందని, బీసీల ఆత్మగౌరవ జెండా ఎగరబోతుందని పిలుపునిచ్చారు. మంచిర్యాలలో బీసీ బిడ్డలపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్న అధికారులను వదిలిపెట్టబోమని, ఇక్కడ అరాచకమైన పాలన కొనసాగుతుందని ఆరోపించారు. బీసీలపై ఈగ వాలిన రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తానని హెచ్చరించడం అనేది జరిగింది. సో బీసీ స్థానిక సంస్థల ఎన్నికలు మొదలుకొని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ పార్టీ పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. రాజ్యాధికారం కూడా సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీసీలందరూ ఐక్యమై రాజకీయ వేదికను ఏర్పాటు చేసి ఆ పార్టీ ద్వారా టికెట్లు తామే ఇచ్చుకుంటామని, అగ్రవర్ణాలను ఖచ్చితంగా ఓడించి తీర్థమని పేర్కొన్నారు. కాగా తీన్మార్ మల్లన్న పార్టీ ప్రకటనపై రాజకీయాల్లో కొత్త చర్చ మొదలవుతుంది. సో తీన్మార్ మల్లన్న గతంలో కూడా పార్టీ పెడుతున్నాను అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీసీలందరూ వన్ సైడ్ ఉండాలి అని చెప్పేసి పిలుపునివ్వడం, పూజల హరికృష్ణకి దాదాపుగా 60,000 పైచీలకు ఓట్లు కూడా వచ్చినాయి గ్రాడ్యుయేట్ ఏమంటారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఇప్పుడు కొత్త పార్టీ పెట్టి రేపు స్థానిక సంస్థల నుంచి వచ్చే అసెంబ్లీలో కూడా మేము పోటీ చేస్తాం. సో ఓసీ ఓట్ బ్యాంక్ మాకు అవసరం లేదు, రెడ్ల వెలమ ఓట్ బ్యాంకులు మాకు ఓట్లు అవసరం లేదు, మా ఓట్లు మీకు అవసరం లేదనే నినాదంతో తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుండొచ్చు? బీసీలందరూ ఒక తాటిపైకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? 42% రిజర్వేషన్లు congress అమలు చేస్తే మరి congress సైడ్ బీసీలు ఉంటారా, లేకపోతే తీన్మార్ మల్లన్న పెట్టబోయే కొత్త పార్టీ వైపు బీసీలు ఉంటారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.